ఈరోజే जाओ, RMO sir office जाओ. అప్పటి నుంచి పిలిచినారా? ఎందుకంటే ఆమెకు పేరు కూడా డయేరియా ప్రాబ్లం ఉండేది. ఆమెకు ఇక్కడ ఇద్దరు పిలిస్తే అవసరం ఏమొచ్చింది? ఎవరమ్మా నర్సు?
మేము 11 మంత్స్ అయింది సార్ వచ్చి, ఇంతవరకు శాలరీస్.
11 మంత్స్ అంటే ఇప్పుడు గవర్నమెంట్లో వాస్తవం ఏమంటే అమ్మా, పూర్తిగా ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ తెచ్చి పెట్టేసినారు. ఇప్పుడు మున్సిపాలిటీలో ఉండే డబ్బులు కూడా గవర్నమెంట్ పోవాలి. అసలు ఏం సంబంధం అది? ఎట్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. బట్ దీనికి ఒక రెమెడీ వస్తుంది త్వరలో. తప్పకుండా అది పెట్టి ఏదో చేస్తాను, నేను మాట్లాడతాను తప్పకుండా ఫైనాన్స్.
మదనపల్లి జిల్లా ఆసుపత్రికి విజిట్ చేసిన సందర్భంలో ఇక్కడ ఉన్న సమస్యల పట్ల ఎవరైతే కాంట్రాక్టర్ ఇక్కడ పనిచేస్తున్నారో contractor quality of work zero, ఏమాత్రం క్వాలిటీ స్టాండర్డ్స్ లేదు. అదేవిధంగా గత ప్రభుత్వం దాదాపు ఇక్కడ పనిచేస్తున్న నర్సులు కానీ చాలామంది పనిచేస్తున్న స్టాఫ్ కూడా జీతాలు 5 నెలల నుంచి 7 నెలల నుంచి కూడా ఇవ్వలేదు. చాలా బాధాకరం. ఇదే కాకుండా వసతులు చాలా తక్కువ ఉన్నాయి. 80 మంది నర్సులు ఉన్న హాస్పిటల్లో 23 మందికే పరిమితం చేసినారు. ఇది జరగదు. ఎందుకంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా అటాచ్మెంట్ అయింది. మెడికల్ కాలేజ్ నామ్స్కి సరిపోయే విధంగా హాస్పిటల్ పూర్తిగా డెవలప్ కాలేదు. షీట్స్ కింద ఇది పిఓపి చేపించేసింది. అది హాస్పిటల్కి పెద్దగా ఇచ్చేస్తా ఉన్నారు బిల్డింగ్, అది మంచిది కాదు. దాంట్లో కావాల్సినంత మనుషులకు వేడి సెగ ఉంటుంది. ఇది మంచి పద్ధతి కాదు. తప్పకుండా దీనికి ఫుల్ ఫ్లెడ్జ్గా పూర్తి వాక్యూమ్, పూర్తి కావాల్సినంత వసతులు కల్పించే బాధ్యత మాది, ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ఈ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఈరోజు హాస్పిటల్ సరిగ్గా నడవలేకపోతుంది. దాదాపు ఒక రోజుకి 1200 మంది ఓపీడీ పేషెంట్స్ వస్తున్నారు. ఏమి అదే కాకుండా 400 పైచిలుకు దాదాపు గైనిక్ డెలివరీస్ అవుతున్నాయి. ఇవే కాకుండా జనరల్ సర్జరీస్, మళ్ళీ ఈఎన్టీ సర్జరీస్, ఇవే కాకుండా అన్ని సర్జరీస్ పోలిస్తే 500 సర్జరీస్ ప్రతి నెల జరుగుతున్నాయి. ఇంత పొటెన్షియల్ ఉండే హాస్పిటల్కి పూర్తి బాధ్యతగా బాగా చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి మాది అని చెప్పి తెలియజేస్తున్నాం. తప్పకుండా ఒక గుడ్ అడ్మినిస్ట్రేషన్ కింద మా బాధ్యత ఒకటే, విద్య వైద్యం పైన పూర్తి శ్రద్ధ చూపించాలా, బాధ్యత తీసుకోవాలా, పూర్తిగా దీనిపైన ఏ అభివృద్ధికి సహకరించి అభివృద్ధి చేసే బాధ్యత తీసుకొని పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి మెడికల్ సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, ఆర్ఎంఓ గారికి మనం చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ దిశలోనే హాస్పిటల్ నడుస్తుంది. ఇదే కాకుండా ఈ హాస్పిటల్ వచ్చి రాయచోటి, తంబళ్ళపల్లి, పుంగనూరు, మదనపల్లి, అదే ఒక పీలేరు, ఐదు కాన్స్టిట్యున్సీలకు సర్వ్ చేస్తున్న హాస్పిటల్ ఇది. ఇంత పెద్ద వైద్యంలో ఇంత పెద్ద పొటెన్షియల్ ఉండే హాస్పిటల్ ఇది. తప్పకుండా దీనికి పూర్తి స్థాయిగా ఆదుకునే దానికి ఉంటుంది. అదే కాకుండా చాలా మంది పేషెంట్స్కి నిత్యం సడన్గా రెఫర్ చేస్తున్నారు తిరుపతికి, ఇక్కడ అక్కడ లేదు. మాక్సిమం ఇక్కడే ఉన్న డాక్టర్స్కి అంతా చూసి వాళ్ళు పేషెంట్ ఇక్కడే బాగా చూసేటట్టుగా బాధ్యత తీసుకోవాలని చెప్పి తగు సూచనలు డాక్టర్లకు ఇవ్వడం జరిగింది. Thank you.